హలో అండి, నా ఛానల్ చూసే అందరికీ ధన్యవాదాలు. ఎలా ఉన్నారు? మీరైతే బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే మన వీడియోను షేర్ చేయండి. అలా మీరైతే షేర్ చేయండి. మీరు ఇప్పుడు వీడియోను స్కిప్ చేయకండి. ఈరోజు అయితే మట్టి ప్రమిద అయితే క్లీన్ చేసుకుంటామా. ఇదైతే మనము డైలీ తులసి కోట దగ్గర దీపం అంటిస్తాం దాన్ని, అది నల్లగా అయిపోతుంది. వారానికి ఒకసారి కడుక్కుంటాం దాన్ని. ఇలా ఒక్కసారి కడిగి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా క్లీన్ అయిపోతుంది. మనము అప్పుడే షాప్లో తీసుకొచ్చినాం దాన్ని, అలా క్లీన్ అయిపోతుంది. 1 రూపీ ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకోవచ్చు. మీరు వీడియోను స్కిప్ చేయకండి. 1 రూపీ ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకోవచ్చు దాన్ని. రాండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. చూడండి, ఈ మట్టి ప్రమిద అయితే ఎలా నల్లగా అయిపోయింది చూడండి. సైడ్లో అయితే దీపం అంటించినప్పుడు అయితే నల్లగా అయిపోయింది. ఆయిల్గా ఎక్కువ ఆయిల్ ఉండిపోయింది చూడండి ఎలా ఉందో ఇదైతే. ఇప్పుడైతే ఎలా ఉందో చూడండి. ఇది అయితే ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా, ఎంత నల్లగా అయిపోయిందో చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ అయితే తీసుకోండి, ఒక 2 టంబ్లర్ వాటర్ తీసుకోండి. ఇప్పుడు సర్ఫ్ తీసుకున్నాను నేనైతే. రిన్ సోప్ పౌడర్ అయితే ఒక 1 స్పూన్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత లెమన్ తీసుకున్నాను, హాఫ్ లెమన్ తీసుకున్నాను. లెమన్ లేకపోతే మీరు ఈనో పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. లెమన్ తీసుకొని లెమన్ కట్ చేసి గుజ్జు, హాఫ్ లెమన్ గుజ్జు వేసుకొని తొక్కు దాంట్లోనే వేసుకోండి. ఇప్పుడైతే బేకింగ్ సోడా వేసుకోండి. బేకింగ్ సోడా అయితే వేసుకోండి. బేకింగ్ సోడా వేసుకోండి. సాల్ట్ ఒక 1 స్పూన్ వేసుకోండి. సారీ, సాల్ట్ ఒక 1 స్పూన్ వేసుకొని బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ప్రమిదలు వేసుకోండి. ఈ వాటర్లో అయితే ప్రమిదలను వేసుకోండి. ప్రమిదలు అంటే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని మీడియంగా ఒక 5 నిమిషాలు పెట్టుకోండి. ఇది చూడండి, ప్రమిద అయితే గ్యాస్ పైన అయితే ఒక 5 నిమిషాలు అయితే మరగనియ్యాలి. అప్పుడప్పుడు ఒక స్పూన్ తీసి ఇలా కలుపుకోండి. 5 నిమిషాలు అయితే మరగనియ్యాలి వాటర్ అయితే. స్పూన్ తీసి ఇలా కలుపుకోండి. అది ఎంత నల్లగా ఉన్నా ఎంత ఆయిల్ ఉన్న డస్ట్ ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు అయితే మరగనియాలి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూస్తాం రండి.
చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయితే ఆయా. ఇప్పుడైతే ఒక స్పూన్ తీసి ఇలా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత గ్యాస్ అయితే ఇప్పుడు ఆఫ్ చేసుకోండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత ప్రమిద అయితే ప్లేట్లో వేసుకోండి. మట్టి ప్రమిద అయితే ప్లేట్లో వేసుకోండి. మట్టి ప్రమిద అయితే ఇప్పుడు ప్లేట్లో అయితే వేసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ప్రాసెస్ ఉంది చూడండి లాస్ట్ దాకా. ఇప్పుడు ప్రమిద ప్లేట్లో వేసుకున్న తర్వాత మీ దగ్గర విమ్ జెల్ ఉంటేనే తీసుకోండి, విమ్ జెల్ లేకపోతే విమ్ సోప్ అన తీసుకోండి. విమ్ సోప్ తీసుకొని ఇలా ప్రమిదకు అన్నీ అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. చూడండి సైడ్లో అయితే నల్లగా ఉంది చూడండి. ఇప్పుడు ఒక సైడ్లో అయితే ఒక 2 నిమిషాలు ఇలా రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మన ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ప్రమిద అయితే క్లీన్ చేసుకోవచ్చు. షాప్కి వెళ్ళకుండా ఉండే ప్రమిదలను ఇలా క్లీన్ చేసుకోండి. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ప్రమిదను అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు ఇలా రుద్దుకోండి సైడ్లో అయితే. చూడండి ఇదైతే ఇప్పుడు 2 నిమిషాలు రుద్దిన తర్వాత ఇప్పుడు ఒక 3 నిమిషాలు రుద్దుకోండి. కనీసం ఒక 5 నిమిషాలు అయితే రుద్దితే క్లీన్గా వదిలిపోతుంది. చూడండి రుద్దుకున్నాను. మరో ప్రమిద అయితే తీసుకున్నాను. చూడండి ఇది ఎంత నల్లగా అయిపోయింది. అయితే ఇలా రుద్దుకోండి, క్లీన్గా వదిలిపోతుంది. మనమైతే లక్ష్మీదేవికి క్లీన్గా ఉంటే చాలా ఇష్టం, దాన్ని దీపం అంటించడం కూడా ఇష్టం. దాన్ని ఇలా ప్రమిద ఒకసారి క్లీన్ చేసుకోండి. మట్టి ప్రమిదల దీపం అంటిస్తే చాలా మంచిదని ఇలా ఒక్కసారి క్లీన్ చేసుకోండి. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఉండే ప్రమిదాలను క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయితే ప్రమిదను ఇలా రుద్దుకోండి. ఎంత జిడ్డు ఉన్నా, ఎంత నల్లగా ఉన్నా, ఆయిల్ ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి నేనైతే ప్రమిదలన్నీ ఇలా రుద్దుకున్నాను. ఒక 5 నిమిషాలు అయితే రుద్దుకున్నాను. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని కడుక్కోండి. చూడండి ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసి కడిగి చూపిస్తున్నాను. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది.
వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. సైడ్లో ఎంత ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ముందు అయితే ఈ సైడ్లో అయితే నల్లగా ఉండదని ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఈ వాటర్లో అయితే బాగా కడుక్కోండి చూడండి. ముందు కన్నా ఇప్పుడు చాలా బాగా రిజల్ట్ వచ్చింది చూడండి. కొత్తటిలాగా కనిపిస్తుందని, నల్లగా ఉండేదంతా మారిపోయా కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరు ఒకే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత ఒక క్లాత్లో తుడుచుకోండి. తుడుచుకొని మనకు క్లీన్గా వదిలిపోతుంది చూడండి, క్లీన్గా కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే ఎంతో బాగా క్లీన్ అయిపోయిందా. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకున్నాం దాన్ని మట్టి ప్రమిద అయితే. మీరు ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.